ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. వజ్రాయుధంతో దేవతలు వృత్రాసురుని సైన్యంతో భయంకరంగా యుద్ధం చేసి వారిని సంహరిస్తూ ఉంటారు. తన సోదరుడైన విశ్వరూపుని హతమార్చిన దేవతలపై మరింత విరుచుకుపడుతుంటాడు వృత్రాసురుడు. ఈ విధంగా దేవదానవులకు భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇంద్రుడు వృత్రాసురుని యొక్క ప్రతాపము, ధైర్య సాహసాలు, నిష్కపట వచనాలు వింటూ ఎంతో ముగ్ధుడవుతూ కూడా అతనిని వజ్రాయుధంతో ఎదుర్కొంటూ ఉంటాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం పన్నెండవ అధ్యాయం, ఇంద్రుడిచే వృత్రాసురుని వధ. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ రాజా, ఈ విధంగా విజయం కన్నా మృత్యువునే శ్రేష్టంగా భావించే వృత్రాసురుడు త్రిశూలం చేతధరించి ప్రళయకాలంలో యుద్ధంలో మధుకైటభులు విష్ణువు పైకి ఉరికినట్లు ఇంద్రుడిపైకి పరిగెత్తాడు. గ్రహాలు మరియు ఉల్కాపాతంలాగా ఉన్నటువంటి మెరుస్తున్న వృత్రాసురుడి త్రిశూలం రావడం చూసి భయం లేకుండా ఇంద్రుడు తన నూరు మొనలు గల వజ్రాయుధంతో సులభంగా త్రిశూలాన్ని మరియు వృత్రాసురుడి ఒక భుజాన్ని నరికి పడేశాడు. తన భుజం ఒకటి తెగిపోవడం వల్ల బాధతో కుపితుడై వృత్రాసురుడు పరిఘను ఇంద్రుడి చుబుకానికి ఐరావతానికి తగిలేట్లుగా వేయగా ఆ దెబ్బకి ఇంద్రుడి చేతిలోంచి వజ్రాయుధం కిందకి జారింది. వజ్రాయుధం పడిపోగానే దేవతలు హాహాకారాలు చేశారు. అప్పుడు ఇంద్రుడు సిగ్గుపడి వజ్రాయుధాన్ని తీసుకోలేదు. అది చూసి వృత్రాసురుడు, ఓ ఇంద్ర, చేతితో ఆ వజ్రాయుధాన్ని తీసుకుని నన్ను చంపు. నువ్వు ఖిన్నుడవ్వాల్సిన అవసరం లేదు. జయాపజయాలు దైవాధీనాలు. అందుకనే కీర్తి, అపకీర్తి, పరాజయము, సుఖము, దుఃఖము, మరణము వీటన్నిటినీ సమాన దృష్టితో చూడాలి. ఇంద్ర, నా అస్త్రం విరిగిపోయింది చూడు, ఇంకా ఒక భుజం కూడా తెగిపోయింది. అయినా నీ ప్రాణం తీయడానికి యథాశక్తి ప్రయత్నం చేస్తున్నాను. ఈ యుద్ధం జూదం లాంటిది. దీనిలో ప్రాణమే పందెం కాయడం, బాణాలే పాచికలు, వాహనాలే ఆటస్థలం మరియు ఈ సమరభూమి జూదపీఠం. అందుకని ఈ యుద్ధరూపమైన జూదంలో నా ప్రాణాన్ని నీ ప్రాణాన్ని పణంగా పెట్టుకున్నాం. అందుకని ఈ పాచికల ఆటలో గెలుపు ఓటముల ముందే తెలియవు. అలాగే ఈ యుద్ధంలో కూడా ఎవరిది గెలుపో ఎవరిది ఓటమో తెలుసుకోలేము. వృత్రాసురుని ఈ విధమైన నిష్కపట పలుకులు విని ఇంద్రుడు అతనిని మరీ మరీ అభినందించాడు.
వజ్రాయుధాన్ని తీసుకుని నవ్వుతూ ఇలా అన్నాడు, ఓ దానవా, నీకు ఉత్తమమైన బుద్ధి కలదని నిరూపించావు. అసురభావాన్ని త్యజించి నువ్వు భగవంతుడిపై భక్తితో మహాపురుష భావం కలవాడివి అయ్యావు. ఓ రాజులలో శ్రేష్ఠుడా పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా పరస్పరం మాట్లాడుకుంటూ మహాబలవంతుడైన ఇంద్రుడు దానవాగ్రేసుడైన వృత్రాసురుడు ఘోరమైన యుద్ధం చేయడం మొదలుపెట్టారు. వృత్రాసురుడు అతి కఠోరమైన పరిఘని తన ఎడమ చేతితో గిరగిరా తిప్పి ఇంద్రుడిపైకి విసిరాడు. అప్పుడు ఇంద్రుడు ఇదివరకు వలనే తన వంద ములుకులు గల వజ్రాయుధంతో ఆ పరిఘను అతని రెండవ చేతిని కూడా నరికేశాడు. ఆ తరువాత వృత్రాసురుడు తన క్రింది పెదవి భూమి కానించి రెండవ పెదవి ఆకాశంలోకి ఎత్తి తన ముఖాన్ని పెద్దదిగా చేసి మహాసర్ప సమానమైన భయంకరమైన నాలుకను బయటకు తీసి వజ్రధారి అయిన ఇంద్రుడి వద్దకు వెళ్ళి అతడిని ఐరావత సహితంగా మింగివేశాడు. అయినా మింగబడిన ఇంద్రుడు నారాయణ కవచ ప్రతాపం వల్ల మరియు యోగమాయా బలంతోనూ అతని పొట్టలోకి వెళ్ళి కూడా బ్రతికే ఉన్నాడు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో వృత్రాసురుడిని పొట్ట పీల్చి పొట్ట చీల్చి బయటకు వచ్చి ఆ దైత్యుడిని చంపడం కోసం వజ్రాయుధాన్ని విసిరాడు. అది వృత్రాసురుడి తల చుట్టూ తిరుగుతూ అతని మెడని కోయసాగింది. పూర్తిగా రెండు సంవత్సరాలు అలా ఆ వజ్రాయుధం వృత్రాసురుని మెడను కోసిన తరువాత అతని తల పడిపోయింది. ఓ రాజా, అప్పుడు ఆ వృత్రాసురుడి శరీరం నుంచి ఆత్మస్వరూపమైన జ్యోతి వెలువడి అందరూ చూస్తుండగానే బ్రహ్మలోకానికి వెళ్ళి భగవంతుడిలో లీనం అయింది. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో పన్నెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధం పదమూడవ అధ్యాయం వృత్రాసుర వధ వల్ల బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంటుందని ఇంద్రుడు పారిపోవుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.